నమస్కారం, అందరికీ స్వాగతం. మనలో చాలామందికి ఫైనాన్షియల్ న్యూస్ చదవడమంటే అదో పెద్ద పజిల్ సాల్వ్ చేసినట్టుంటుంది కదూ. కొన్నిసార్లు అందులోని పదాలు అస్సలు అర్థం కావు. సరే, ఈరోజు మనం సరిగ్గా అదే చేయబోతున్నాం. ఓ క్లిష్టంగా కనిపించే ఆర్థిక వార్తలోని ఒక్క వాక్యాన్ని పట్టుకొని దాని లోతుల్లోకి వెళ్ళి అసలు కథేంటో చాలా సింపుల్గా తెలుసుకుందాం. రెడీ? ఈ మధ్య ఒక ప్రముఖ ఆర్థిక విశ్లేషణలో ఈ వాక్యం కనిపించింది. రెండు వేల ఇరవై ఆరులో ఆర్బీఐ ఫార్వర్డ్ బుక్ తేలిక పడటంతో జోక్యం చేసుకోవడానికి మరింత వెసులుబాటు ఉండవచ్చు. వినడానికి ఏదో సీక్రెట్ కోడ్లాగా అనిపిస్తోంది కదా? నిజమే, కానీ మన దేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన ఒక చాలా ముఖ్యమైన సూచన ఈ ఒక్క వాక్యంలోనే దాగి ఉంది. పదండి, ఈ కోడును కలిసి బ్రేక్ చేద్దాం. అసలు దీని అర్థమేంటి? ఫార్వర్డ్ బుక్ అంటే ఏంటి? అది తేలికపడ్డం ఏంటి? దానివల్ల ఆర్బీఐకి వెసులుబాటు రావడం ఏంటి? కన్ఫ్యూజన్గా ఉంది కదా? కంగారుపడకండి. మన లక్ష్యం ఒక్కటే, ఈ వాక్యాన్ని ముక్కలు ముక్కలుగా విడదీసి ప్రతి పదం వెనుకున్న అసలు కథను తేలికైన భాషలో అర్థం చేసుకోవడం.
అయితే ఈ పజిల్ సాల్వ్ చేయాలంటే ముందుగా మనం ఒక మూడు కీలకమైన పదాల గురించి తెలుసుకోవాలి. ఈ మూడు తెలిస్తే చాలు, మొత్తం విషయం మనకు అరటిపండు ఒల్చి చేతిలో పెట్టినట్టే ఉంటుంది.
ఇందులో మొదటిది మనందరికీ తెలిసిన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే ఆర్బీఐ. ఇది మన దేశానికి కేంద్ర బ్యాంక్. సింపుల్గా చెప్పాలంటే మన ఆర్థిక వ్యవస్థ అనే ఓ పెద్ద నౌకకు ఆర్బీఐ కెప్టెన్ లాంటిది. దేశ కరెన్సీని కంట్రోల్ చేయడం, మార్కెట్లను స్థిరంగా ఉంచడం, ఇవన్నీ దీని బాధ్యతలే. మనం ఈరోజు మాట్లాడుకోబోయే కథలో హీరో ఈ ఆర్బీఐయే అన్నమాట.
ఇక రెండోది ఫారెక్స్ ఇంటర్వెన్షన్. దీని గురించి కొంచెం జాగ్రత్తగా విందాం. అంటే విదేశీ మారకద్రవ్య జోక్యం. మన రూపాయి విలువను కంట్రోల్లో ఉంచడానికి ఆర్బీఐ డాలర్ల లాంటి విదేశీ కరెన్సీలను కొనడం లేదా అమ్మడం చేస్తుంది. ఎలాగైతే సముద్రంలో గాలివాటానికి పడవ కొట్టుకోకుండా నావికుడు తెరచాపలను సరిచేస్తాడో, అలాగే మన రూపాయి విలువ మరీ ఎక్కువగా పెరిగిపోకుండా లేదా దారుణంగా పడిపోకుండా కాపాడటానికి ఆర్బీఐ వాడే ఒక పవర్ఫుల్ టూల్ ఇది.
సరే, ఆర్బీఐ గురించి తెలిసింది. ఫారెక్స్ ఇంటర్వెన్షన్ అంటే ఏంటో కూడా అర్థమైంది. ఇప్పుడు అసలు సిసలైన విషయానికి వద్దాం. ఆ వాక్యంలో మనల్ని అందరినీ తెగ కన్ఫ్యూజ్ చేస్తున్న పదం ఫార్వర్డ్ బుక్. ఇంతకీ ఈ ఫార్వర్డ్ బుక్ అంటే ఏమిటి? ఈ మొత్తం కథలో ఇదే అత్యంత కీలకమైన ముక్క. ఫార్వర్డ్ బుక్ అంటే మరేదో కాదండి, భవిష్యత్తులో ఒక నిర్దిష్ట తేదీన ముందుగా మాట్లాడుకున్న ధరకు కరెన్సీలను కొంటామని లేదా అమ్ముతామని ఆర్బీఐ ఇచ్చిన మాటల జాబితా. ఇంకా సులభంగా చెప్పాలంటే ఇది ఆర్బీఐ యొక్క ఫ్యూచర్ కమిట్మెంట్ షెడ్యూల్ అన్నమాట.
ఆలోచించండి, ఒక వ్యక్తికి ముందు ముందు చెయ్యాల్సిన పనులు ఎక్కువగా ఉంటే కొత్తగా ఏ పని చేపట్టలేడు కదా. అలాగే ఈ జాబితా, అంటే ఈ ఫార్వర్డ్ బుక్ మరీ నిండిపోయుంటే ఆర్బీఐ చేతులు కట్టేసినట్లవుతుంది.
ఓకే, ఇప్పుడు మన దగ్గర పజిల్ ముక్కలన్నీ ఉన్నాయి. ఆర్బీఐ, ఫారెక్స్ ఇంటర్వెన్షన్ మరియు ఫార్వర్డ్ బుక్. పదండి, ఇప్పుడు ఈ మూడింటిని కలిపి చూద్దాం. అప్పుడే మనకు పూర్తి చిత్రం స్పష్టంగా కనిపిస్తుంది.
ఆ వార్త వెనుక ఉన్న లాజిక్ చాలా సింపుల్. స్టెప్ వన్, ప్రస్తుతం ఆర్బీఐ ఫార్వర్డ్ బుక్ చాలా భారంగా ఉందట. అంటే భవిష్యత్తులో తీర్చాల్సిన వాగ్దానాలు, చెయ్యాల్సిన లావాదేవీలు చాలా ఉన్నాయి. స్టెప్ టూ, అయితే రెండు వేల ఇరవై ఐదు వచ్చేసరికి ఈ పాత కమిట్మెంట్స్లో చాలా వరకు పూర్తయిపోతాయి. దాంతో ఆ షెడ్యూల్ ఖాళీ అవుతుంది. అంటే పుస్తకం తేలికపడుతుంది. స్టెప్ త్రీ, దీనివల్ల ఏమవుతుంది? రెండు వేల ఇరవై ఆరు నాటికి ఆర్బీఐకి పాత బాధ్యతలు తగ్గిపోతాయి. దాంతో భవిష్యత్తులో అవసరమైనప్పుడు మార్కెట్లో జోక్యం చేసుకోవడానికి మరింత స్వేచ్ఛ, సౌలభ్యం లభిస్తుంది. దాన్నే మనం వెసులుబాటు అంటున్నాం.
దీన్ని మరోలా చూద్దాం. ఒక భారమైన ఫార్వర్డ్ బుక్ అంటే ఆర్బీఐ చేతులకు సంకెళ్లు వేసినట్టు. ఎందుకంటే పాత బాధ్యతలు ఎక్కువ, కొత్తగా నిర్ణయాలు తీసుకునే స్వేచ్ఛ తక్కువ. అదే తేలికైన పుస్తకమంటే ఆ సంకెళ్లు తెంచుకుని స్వేచ్ఛగా ఉన్నట్టు. అంటే పాత కమిట్మెంట్స్ తక్కువ, కొత్తగా స్పందించేందుకు స్వేచ్ఛ ఎక్కువ. అందుకే ఆర్బీఐకి ఆ ఫార్వర్డ్ బుక్ తేలికపడటం అనేది చాలా చాలా ముఖ్యమైన విషయం.
ఓకే, ఇదంతా బానే ఉంది. ఫార్వర్డ్ బుక్ తేలికపడింది, ఆర్బీఐకి స్వేచ్ఛొచ్చింది, బాగానే ఉంది. కానీ దీనివల్ల మనకేంటి ప్రయోజనం? అసలీ విషయం మనకెందుకు అంత ముఖ్యం? ఈ మార్పు మనమీద ఏమైనా ప్రభావం చూపుతుందా? చూద్దాం. కాబట్టి మనం మొదట్లో చూసిన ఆ క్లిష్టమైన వాక్యానికి అసలు సారాంశం ఒక్కటే. రెండు వేల ఇరవై ఆరు నాటికి భారత రూపాయిని కాపాడ్డానికి, దాని విలువను స్థిరంగా ఉంచడానికి ఆర్బీఐ చేతిలో మరిన్ని అస్త్రాలుంటాయి. ఎందుకంటే దానికిప్పుడు పాత బంధాలు లేవు, పూర్తి స్వేచ్ఛ ఉంది. ఇది మన ఆర్థిక వ్యవస్థకు ఒక మంచి బూస్ట్ లాంటిది.
ఇంతకీ ఆర్బీఐకి ఈ కొత్త స్వేచ్ఛ దొరకడం వల్ల నిజంగా ఏం జరగవచ్చు? మొదటిది, ప్రపంచవ్యాప్తంగా ఏదైనా ఆర్థిక సంక్షోభం వచ్చినా మన రూపాయిని స్థిరంగా ఉంచడానికి ఆర్బీఐకి ఎక్కువ శక్తి ఉంటుంది. రెండు, దేశంలో ఆర్థిక మార్పులు వచ్చినప్పుడు వెంటనే వేగంగా స్పందించగలదు. మూడు, మన ఫైనాన్షియల్ మార్కెట్ల మీద ఆర్బీఐ ప్రభావం మరింత పెరుగుతుంది. అయితే మరోవైపు కరెన్సీ ట్రేడింగ్ చేసేవారికి ఆర్బీఐ తర్వాతి అడుగేంటో ఊహించడం కాస్త కష్టంగా మారొచ్చు.
కాబట్టి చివరగా మన ముందున్న ప్రశ్న ఒక్కటే. ఇంతటి కొత్త ఆర్థిక స్వేచ్ఛతో ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన కేంద్ర బ్యాంకులో ఒకటైన మన ఆర్బీఐ తదుపరి ఎలాంటి అడుగులు వేయబోతోంది? ఇది రాబోయే రోజుల్లోనే మనకు తెలుస్తుంది. ఈ విశ్లేషణ మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన అంశాల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ సమాచారం నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ స్నేహితులతో పంచుకోండి. మరో విశ్లేషణతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.